అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లోని రైతులకి, మహిళలకు భారీ గుడ్ న్యూస్ చెప్పిన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఆ గుడ్ న్యూస్ ఏంటంటే, గతంలో వైఎస్ఆర్ చేయూతకు సంబంధించిన 18,750 రూపాయలు పెండింగ్ డబ్బులు, అలాగే 17వ విడత పిఎం కిసాన్కి సంబంధించి రైతులకు సంబంధించి 2,000 రూపాయలు డబ్బులు పెండింగ్ డబ్బులను విడుదల చేయడం జరిగింది మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు వాటికి సంబంధించిన వివరాలని మనము ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ కొత్తగా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కితేనే ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ మన ఛానల్ నుంచి మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగానే కూడా రావడం కూడా జరుగుతుంది. అలాగే నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితేనే ఒక లైక్ కొట్టడం కూడా మరవకండి. లైక్ కొట్టి నన్ను సపోర్ట్ చేయండి. ఓకే, వివరాల్లోకి వెళ్తే ముందుగా వైఎస్ఆర్ చేయూత గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి నెలలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సుమారు 25 లక్షల మంది మహిళా లబ్ధిదారులకి 5,000 కోట్లకు పైగా నిధులను విడుదల చేయగా, ఇప్పుడు కేవలం ఒక 90% మందికి మాత్రమే డబ్బులు జమ అయ్యాయి. ఇంకా మిగిలినటువంటి 10% మందికి డబ్బులను పెండింగ్ ఉన్న వారికి ఈరోజే జమ చేయడం జరిగినది. ఎవరైనా ఈ చేయూతకు సంబంధించిన మహిళా లబ్ధిదారులు ఉన్నట్టయితే మీరు ఖచ్చితంగా మీ బ్యాంక్ అకౌంట్ని ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింక్ ఉన్న వారికి మాత్రమే ఈ డబ్బులు కూడా మీ ఖాతాల్లోకి జమ అవ్వడం కూడా జరుగుతూ వస్తూ ఉన్నది. ఇక రెండవది వచ్చేసి రైతులకు సంబంధించి 17వ విడత పిఎం కిసాన్. ఈ 17వ విడత పిఎం కిసాన్కి సంబంధించి నరేంద్ర మోడీ గారు వారణాసిలో ఈ నెల 14వ తారీఖున సుమారు 9 కోట్ల మంది రైతులకి 20,000 కోట్లకు పైగా నిధులను విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు ఈ 17వ విడతకి సంబంధించి డబ్బులు ఎవరికైతే పెండింగ్ ఉన్నాయో వారికి కూడా ఈరోజే వారి ఖాతాల్లోకి జమ అవడం కూడా జరుగుతుంది. ఖచ్చితంగా రైతులు కూడా ఎవరైనా ఉన్నట్టయితే ఈరోజు మీ బ్యాంక్ అకౌంట్ని ఒకసారి చెక్ చేసుకోండి. ఎవరైతే పెండింగ్ వైఎస్ఆర్ చేయూత అలాగే పిఎం కిసాన్ ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు జమ అవుతున్నాయి, ఒకసారి మీ అకౌంట్ ఒకసారి చెక్ చేసుకొని ఖచ్చితంగా మీరు మీ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి ఈ డబ్బులు పొందవచ్చు. ఈ రెండు పథకాలకి ముఖ్యంగా ఎన్పిసిఐ లింక్ మాత్రమే ఉండాలి. అలాగే పిఎం కిసాన్ డబ్బులు మాత్రం పిఎం కిసాన్ పోర్టల్లో పిఎం కిసాన్కి సంబంధించిన ఈకేవైసీ కూడా, రైతుకు సంబంధించి ఈకేవైసీ కూడా పూర్తి చేసి ఉండాల్సి ఉంటుంది. అటువంటి వారికి మాత్రమే ఈ 2,000 రూపాయలు నగదు మీ ఖాతాల్లోకి జమ అవ్వడం కూడా జరుగుతుంది. ఎవరైతే చేయూత, పిఎం కిసాన్ ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు పెండింగ్ డబ్బులు జమ అవుతున్నాయి, వెంటనే వెళ్ళి తీసుకోండి. ఓకే, ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ నొక్కడం మరవకండి. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితేనే ఒక లైక్ కొట్టి ఈ వీడియోని మీకు తెలిసిన రైతులకి కానీ వైఎస్ఆర్ చేయూత లబ్ధిదారులకి షేర్ చేయడం కూడా మరవకండి. Thank you.